ఎన్నికల సమయంలోనూ చేసిన వాగ్దానాలను, ప్రజలు పడుతున్న సమస్యలను పరిశీలిస్తున్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు. గత ఐదు సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఆర్థికంగా చాలా నష్టం వాటిల్లిందని, రైతులకు ఇరవై రోజుల లోపే డబ్బులు ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నామన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎక్కడ అన్యాయం జరిగిందని బాధపడే పరిస్థితి రాకూడదన్నారు. రైతులను సంతోష అధికారుల మీద, రైస్ మిల్లర్ల మీద ఆధారపడి ఉందన్నారు. శాఖ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తనదని హామీ ఇచ్చారు.
ఆర్థికంగా ఈ ఐదు సంవత్సరాల్లో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు ఎవరు ఊహించని పరిస్థితి రాష్ట్ర ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రత్యేకంగా మా శాఖ గురించి నిన్న నేను చెప్పాను. ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖాళీ చేసింది. ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పు చేసి చివరికి పదహారు వందల కోట్ల రూపాయలు రైతు బకాయిలు అట్లానే వదిలేసి వెళ్ళిపోయారు. సో మీలో ఉన్న ఆవేదన మాకు అర్థమవుతోంది. ఎందుకంటే గతంలో ఇరవై ఒక్క రోజుల్లోనే పేమెంట్ చేయాలనే తపనతోటి మా శాఖ అధికారులు, యంత్రాంగం పనిచేసింది. చాలా వరకు మేము న్యాయం జరిగే విధంగా పనిచేసాం. ఇరవై ఒక్క రోజులు దాటితే మేము గర్వపడే విధంగా కాదు, మేము పొరపాటు చేసామనే భావన కలిగేటట్టు మా అధికారులందరూ కూడా దాని గురించి ఎప్పుడు కూడా అప్రమత్తం అవుతూనే ఉంటారు. వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకురావాలి. దాని టెక్నాలజీని వాడుతున్నాం. మీలాంటి పెద్దలందరి సహకారం ఎంతో అవసరం. దాన్ని మీరు ఖచ్చితంగా మీకు అందిన సమాచారం మాకు ఎట్లా ఉపయోగపడుతుందని భావించినా దయచేసి ఆ సమాచారం మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండండి. ఎందుకంటే ఎన్జిఓ సంఘాలు, రైతు సంఘాలు, అదేవిధంగా కర్షకులు ఎవరైతే పాపం నిజాయితీగా పనిచేస్తున్నారో ఒక నమ్మకంతో యాజమాన్యం పైన ఆ స్థానంలోనే ఉండిపోయి ముప్పై నలభై సంవత్సరాల నుంచి కష్టపడి బిడ్డలు చదివించుకుని ఈ రోజు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకుంటుందని ఎదురు చూస్తున్న ఆ వ్యవస్థని మార్పు తీసుకొచ్చేటట్టు ఖచ్చితంగా మా పౌర సరఫరాల శాఖ నుంచి మీకు హామీ ఇస్తున్నాను.